Hello, good evening Adarsh, Satvik and Rohit. మీరు హర్షిత స్కూల్ తడికెళ్ళపూడిలో 9th class చదువుతున్న విద్యార్థులు హాస్టల్లో నివసిస్తున్నారని నాకు తెలుసు. కోర్స్ నేను కూడా మీకు బాగా తెలుసు. నా పేరు చెప్పనక్కర్లేదు. మీ స్కూల్లో ఏ తల్లిదండ్రులు అడిగినా, ఏ టీచర్ని అడిగినా, కోర్స్ నందిగం రాణిని, ధర్మరాజుని, హర్షితని అడిగినా నా పేరు వాళ్ళు నిత్యం జపిస్తూనే ఉంటారు. వాళ్ళని అడుగు. కోర్స్ మీరు కూడా నాకు తెలుసు. ఎలా తెలుసు అంటే, వార్షికోత్సవం సందర్భంగా మీరు ఒక స్కిట్ చేస్తున్నారట. కోర్స్ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయడం అనేది సాధారణం. కాకపోతే మా గురించి సెటైరికల్గా ఒక స్కిట్ చేస్తున్నారని మాకు సమాచారం వచ్చింది. దానిలో మీరు మెన్షన్ చేయబోయే పాయింట్స్ గురించి నేను మీకు ముందుగానే దానికి ఆన్సర్ చెప్తున్నాను. ఎందుకంటే మీరు రేపు స్కిట్లో చూపించేది ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి, పేరెంట్స్ తప్పుదోవ పట్టించడానికి నందిగం లక్ష్మీ హర్షిత, నందిగం రాణి, సంపత్, అధర్మరాజు ఆడే ఆటలో మీరు పావులు కాబోతున్నారు. అందుకనే దానికి ముందుగానే నేను కౌంటర్ ఆన్సర్లు ఇస్తున్నాను. కాసుకోండి. ఇందులో ఏదైనా అబద్ధం ఉందో నందిగం రాణిని అడగండి. నేను చెప్పిన ప్రతి దానికి, ఆరోపణకి నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. నిజాయితీగా నిప్పు నిప్పు లాంటి నిజాలు చెప్తాను. రెడీగా ఉండండి. బాబు ఆదర్శ్, సాత్విక్ అండ్ రోహిత్, మీరు ముగ్గురు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని కోరుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. మీ తల్లిదండ్రుల తర్వాత మీ బాగు కోరే వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఎందుకంటే నందిగం రాణి దగ్గర మీ బంగారు భవిష్యత్తును తాకట్టు పెట్టి అది ఆడించే చిల్లర నాటకాల్లో మీరు భాగస్వాములుగా కాబోతున్నారని చెప్పి మీకు ముందస్తుగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. దాని మాయలో పడి ఇప్పటికే చాలామంది జీవితాలు కోల్పోయారు, జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. అందుకే మీరు కళ్ళు తెరిచి, అఫ్కోర్స్ దాని భయానికి మీరు స్కిట్ చేస్తే చేయండి, కానీ నిజానిజాలు నా దగ్గర వినండి, తెలుసుకోండి, తెలిసిన వాళ్ళని అడిగి కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? నువ్వు నీ పాయింట్స్లో ఒక కామెంట్ రైజ్ చేసావు. సింహం నడుచుకుంటూ వెళ్తుంటే కుక్కలు అనేక మొరుగుతుంటాయి అన్నావు, కానీ సింహం వాల్యూ తగ్గదు అన్నావు. ఆదర్శ్, నువ్వు ఆ విషయం తెలుసుకోవాలి. అది గ్రామసింహం. నందిగం రాణి అనేది ఒక గజ్జి గ్రామసింహం, గజ్జి కుక్క. అర్థమైందా? ఎందరి కుటుంబాలను మోసాలు చేసి, కొర్రపాటి సుధాకర్ లాంటి దేవుడు లాంటి మనిషిని మోసం చేసి మా భవనాల్లో మా డబ్బులతోటి కులుకుతోంది. ఆ పాపంలో మీరు కూడా భాగస్వాములే. ఎందుకంటే అది చెప్పిన ప్రతి కట్టు కథల్ని నమ్మి మా మీద సెటైరికల్ వీడియోస్ చేస్తున్నారంటే నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లేదు. పిల్లలు, మీకు మాయా మర్మం తెలియదు, కపటం కల్లా కపటం తెలియని పిల్లలు మీరు. అలాంటి పిల్లల్ని ఇలా పావులుగా వాడుకుంటుందంటే నందిగం రాణిని ఏ చెప్పుతో కొట్టాలో మీరే ఆలోచించండి. ఇంకా అది సింహం అన్నావు కదా, సింహము దొడ్డిదారిన పారిపోదు. పోలీసుల కళ్ళు కప్పి రూములు దాక్కొని దొంగ వీడియోలు చేసి తల్లిదండ్రుల్ని తప్పుదోవ పట్టించదు. సింహం ఆకలేస్తే సావనైనా సస్తుంది కానీ దొంగ తిండి మాత్రం తినదు. ఒకళ్ళ సొమ్ముని దోచుకొని తినదు. దమ్ము ధైర్యంతో వేటాడి తింటుంది కానీ మీ నందిగం రాణిలాగా మాయలు మోసాలు నమ్మక ద్రోహాలు చేసి వాళ్ళ సొమ్ము వీళ్ళ సొమ్ము కాజేసి అనుభవించదు. అదొకటి గుర్తుపెట్టుకో ఆదర్శ్. మీ తల్లిదండ్రులు నీకు ఆదర్శ్ అని ఒక పేరు పెట్టారు, ఆదర్శవంతంగా ఉంటావు అని చెప్పి. ఇలాంటి బోకు నందిగం రాణిని, లక్ష్మీ హర్షితని, వాళ్ళ దిక్కుమాలిన కుటుంబ సభ్యుల్ని సపోర్ట్ చేస్తే నీ పేరుకున్న విలువ తగ్గుతుంది. అర్థమైందా? నువ్వు చేసే వీడియోలతో మాకు పోయేదేం లేదు. అర్థమైందా ఆదర్శ్? నీ స్కిట్లో ఒక పాయింట్ ఉంది, వాడెవడో వీడియోస్ చేశాడు, ఆ భజన బృందం చూస్తున్నారు అన్నావు కదా. ఒక్క మాట చెప్పనా? నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ చూసే వ్యక్తులు ముగ్గురు. డిస్లైక్స్ కొడతారు వీడియోస్లో, యూట్యూబ్ ఛానల్లో డిస్లైక్ కొట్టే వాళ్ళు నందిగం రాణి, నందిగం లక్ష్మీ హర్షిత, అధర్మరాజు, వీళ్ళ ముగ్గురే ఉంటారు. మిగిలినవన్నీ లైక్లే ఉంటాయి. వ్యూయర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసా? కొన్ని మిలియన్ వ్యూయర్స్ ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా మా వీడియోస్ చూసేవాళ్ళు. నిజాయితీకి సపోర్ట్గా ఉండేవాళ్ళు అంతమంది ఉన్నారు. డిస్లైక్స్ మూడే వస్తున్నాయి. దాన్ని బట్టి భజన బృందం మీ వైపు ఉన్నారా మా వైపు ఉన్నారా చూసుకో. మాకు వచ్చే వ్యూస్ కానీ మాకు వచ్చే సపోర్ట్ కానీ నీతి నిజాయితీలు ధర్మానికి కట్టుబడి ఉన్న వాళ్ళు మాత్రమే మాకు సపోర్ట్ చేస్తారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆదర్శ్, నువ్వు ఎవరిని సపోర్ట్ చేస్తున్నావు అర్థమైందా? ఇంకొకటి, మా వీడియోస్ మీ తల్లిదండ్రులు, మీ టీచర్సు, మీ తడికలపూడి, అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ చూస్తారు. చూసి మీ మేడంకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో ఒక్కసారి ఊహించుకో. అర్థమైందా? మీ తల్లిదండ్రులనే ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పమను, వాళ్ళు సరైన స్కూల్లో మిమ్మల్ని పెట్టారా లేదా. అంతదాకెందుకు ఆదర్శ్, నువ్వే ఒక్కసారి నువ్వు చేస్తున్నది కరెక్టా కాదా అని చెప్పి ఆలోచించు.
పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి కొర్రపాటి సుధాకర్ మీ గ్రామంలో, తడికలపూడి గ్రామంలో అన్ని కోట్లు ఖర్చు పెట్టి స్కూల్ పెట్టింది మీలాంటి వాళ్ళ అభివృద్ధి కోసం. అంతేగాని నందిగం రాణి లాంటి కిలాడీలకు, ఆర్థిక నేరస్తులకు డబ్బులు అందజేయడానికి కాదు. మీకు న్యాయం చేద్దామని చేసిన పనికి, ఈ నందిగం రాణి చేసిన మోసానికి కొర్రపాటి సుధాకర్ బలయ్యాడే తప్ప కొర్రపాటి సుధాకర్ నిజాయితీ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. మీ నందిగం రాణి కొర్రపాటి సుధాకర్ పాదాలని పూజ గదిలో పెట్టి దొంగ నాటకాలాడి 30 కోట్లు కాజేసింది. ఆ విషయం నీకు తెలియదా? వీడియోల్లో చూడలేదా? గుండె మీద చేసుకొని చెప్పమను నందిగం రాణిని. ఆ డబ్బులు ఎలా వచ్చాయి, ఎవరిని మోసం చేసి ఎంత నమ్మక ద్రోహం చేస్తే వచ్చాయి అడుగు. అంత ధైర్యం ఉందా నీకు? మా మీద వీడియోలు చేసి ఏదో 2 నిమిషాలు దాంతో శబాష్ అనిపించుకొని చిల్లర మెప్పుల కోసం నువ్వు చేసే పని ఏదైతే ఉందో తర్వాత నువ్వు చాలా పశ్చాత్తాపడతావు ఆదర్శ్. నువ్వు చేసిన పొరపాటుకి చింతిస్తావు, మర్చిపోకు, గుర్తుపెట్టుకో. ఆదర్శ్, ఇంకో మాట, ఏదో రెస్పెక్ట్ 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 అన్నావు. ఏం రెస్పెక్ట్? దేన్ని చూసిస్తావు నువ్వు నందిగం రాణికి రెస్పెక్ట్ చెప్పు? ఇంకా ఏదో సలాం అన్నావు. నందిగం రాణికి సలాం కొడుతున్నారంటే అంతకన్నా నీచం ఇంకోటి ఉండదు. మీ దగ్గర స్కూల్లో పనిచేసే అధ్యాపకులు ఇప్పటికే నందిగం రాణికి సలాం కొడుతున్నారంటే దానికి కారణం వాళ్ళ పొట్ట తిప్పలు. కడుపు చేత పట్టుకొని పొట్టకూటి కోసం ఉద్యోగానికి వచ్చిన అధ్యాపకులు దీని మాయలో పడి జీతాలు ఎక్కొట్టినా కానీ ఇంకా ఊడిగం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు చేసేది సలాం కాదు, నాటకం. అర్థమైందా? నందిగం రాణికి సలాం చేసేవాళ్ళు ఎవరు ఉండరు, గులాం చేసేవాళ్ళు ఉండరు. త్వరలో అందరూ కారాగృహ ప్రాప్తికి పోతారు. మీ కుటుంబం, మీ నందిగం రాణి కుటుంబం మొత్తం జైలు పాలవుతారు. అప్పుడు చూడు ఎవరికి ఎవరు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరికి ఎవరు సలాం కొడతారో అప్పుడు ఆలోచించుకో. నందిగం రాణి పంచే మంచిని చూసి ఆమెకి సలాం కొడతారట. ఆదర్శ్, నీకు ఒక చిన్న ఓపెన్ ఆఫర్ ఇస్తున్నా. తడికలపూడి గ్రామం, కోరుమామిడి గ్రామం, పురుషోత్తపల్లి గ్రామం, ఏలూరులో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడికైనా వెళ్ళి నందిగం రాణి గురించి తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడుగు. అడిగి ఆమెకి సలాం కొట్టాలో చెప్పుతో కొట్టాలో వాళ్ళే చెప్తారు. అర్థమైందా? మామూలు చెప్పుతో కాదు, పేడలో పెంటలో ముంచిన చెప్పుతో కొట్టాలి నందిగం రాణిని. అది చేసిన వెధవ వేషాలకి, ఆర్థిక నేరాలకు, అది ముంచిన కొంపలకు, అది నమ్మక ద్రోహం చేసిన కుటుంబాలకు వీళ్ళందరూ కలిసి దాన్ని ఏ చెప్పుతో కొట్టాలో నువ్వే ఆలోచించు. ఆదర్శ అని పేరు పెట్టుకున్నావు కదా, ఆదర్శవంతంగా ఆలోచించు.
ఆదర్శ్, నువ్వు చాలా చిన్న పిల్లవాడివి, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిస్తున్నా నీతోటి. ఆ సంపత్ అనేవాడు ఒకడున్నాడు, ఎందుకు పనికిరానివాడు, అధ్యాపక వృత్తికే ఒక తీరని కలంకం వాడు. వాడు రాసిన పనికిమాలిన స్క్రిప్ట్ పట్టుకొని నువ్వు ఫ్లాగ్ హాయిస్టింగ్ గురించి చాలా నీచంగా మాట్లాడు. ఒక విషయం చెప్పనా, కొర్రపాటి సుధాకర్ నిలబెట్టిన ఒక బొమ్మ నందిగం రాణి. కొర్రపాటి సుధాకర్ లేకపోతే దాని బ్రతుకు జీరో. అది ఉంటున్న ఇల్లు కొర్రపాటి సుధాకర్దే, అది పీల్చే గాలి కొర్రపాటి సుధాకర్దే, అది తింటున్న అన్నం ప్రతి మెతుకు కొర్రపాటి సుధాకర్దే. ఆ విషయం అందరికీ తెలుసు. అలాంటిది వాడు ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తాడంటే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడావు ఆదర్శ్, చాలా పెద్ద పొరపాటు చేసావు. అక్కడ జెండా ఎగరేయాల్సిన అర్హత ఒక కొర్రపాటి సుధాకర్కే ఉంది. మీరు దాని భయానికి మీరు సెల్యూట్ చేస్తున్నారంతే, జాతీయ జెండాకి సెల్యూట్ చేయట్లా మీరు. దాని భయం, నందిగం రాణి అంటే భయపడి మీరు సెల్యూట్ చేస్తున్నారు. అర్థమైందా? జాతీయ జెండా గౌరవాన్ని దిగజార్చకండి మీరు, ఎందుకంటే భారత పౌరుడిగా అది మీకు కరెక్ట్ కాదు. నందిగం రాణికి జాతీయ జెండా గురించి తెలియదు, దేని గురించి తెలియదు, ఎందుకంటే అది 10th class fail, అదొకటి గుర్తుపెట్టుకో. నందిగం రాణి మాట్లాడే ఏ విషయంలోనూ రీజన్ ఉండదు, లాజిక్ ఉండదు, నీతి నిజాయితీ న్యాయం ధర్మం ఉండవు. అది దాని దిక్కుమాలిన జీవితం. అలాంటి దాని దగ్గర మీరు చదువుకోవడం మీ దౌర్భాగ్యం ఆదర్శ్. ఇకనైనా పేరన్నా మార్చుకో, స్కూల్ అన్నా మార్చుకో. బాబు సాత్విక్, వాడేం పీకుతాడు వీడేం పీకుతాడు అని చెప్పి చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నారా చిన్న. ఎవరు ఏం పీకుతారో నందిగం రాణిని అడుగు. గత సంవత్సరం సెప్టెంబర్లో 35 రోజులు జైలు పాలైంది ఎందుకో ఒకసారి నందిగం రాణిని అడుగు. మేడం మీరు జైలుకి ఎందుకు వెళ్ళారు మేడం అని అడుగు. అర్థమైందా? ఏం పీకుతాడో ఎవరు ఏం పీకుతారో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అర్థమైందా? న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, ధర్మదేవత మీద మాకు నమ్మకం ఉంది, అందుకనే మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. అర్థమైందా? ఎవడబ్బ సొమ్ముతో కులకట్ల, మా కష్టార్జితం, అందుకోసమే మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. Satvik, hold your tongue, be careful. మాట మాట్లాడే ముందు జాగ్రత్త, నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే నీకు మంచిది. లేకపోతే నందిగం రాణి ఆడించే ప్రతి డ్రామాలో మీరు పాత్రధారులయ్యి చివరికి మీరు జీవితాలు నష్టపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నందిగం రాణి రేపు జైలు పాలైతే మీరు వేరే స్కూల్కి వెళ్తే అప్పుడు అడుగుతారు, ఏ స్కూల్లో చదివారు బాబు సాత్విక్ మీరు, ఆదర్శ్ ఏ స్కూల్లో చదివావు బాబు, రోహిత్ ఏ స్కూల్లో చదివావు అని ఆ స్కూల్లో వాళ్ళు అడుగుతారు. అప్పుడు మీరు కాలరెగరేసి హర్షిత స్కూల్లో చదివామని చెప్పగలరా? ముఖాన గాండ్రించి ఉమ్మేస్తారు. నందిగం రాణి స్కూలా ఛీ థూ అంటారు. అర్థమైందా? అది నందిగం రాణి స్టాండర్డ్. అర్థమైందా? మా గురించి, మా నిజాయితీ గురించి మాట్లాడే అర్హత ఆ క్యాంపస్లో ఎవరికీ లేదు సుమా. సాత్విక్, గుర్తుపెట్టుకో. చెప్పు నందిగం రాణికి. తమ్ముడు ఆదర్శ్, తమ్ముడు అనకూడదు, నేను నీకు తండ్రి లాంటి వాడిని ఆదర్శ్. ఎందుకంటే నేను గౌరవప్రదమైన అధ్యాపక వృత్తిలో ఉన్నా, భాష చాలా జాగ్రత్తగా మాట్లాడతాను. అర్థమైందా? ఏదో కొర్రపాటి సుధాకర్ గురించో ఎవరి గురించో రొయ్య మీసాలు, రొయ్యని ఫ్రై చేసుకొని తినేసా అంటున్నావే, ఒక్కసారి ఆలోచించు. నువ్వు మాట్లాడే మాట నిజాయితీగా మాట్లాడుతున్నావా? ఏదో ఆ బోకు నందిగం రాణి మెప్పు కోసం మాట్లాడుతున్నావా? ఎవడో పనికి మాలిన సంపత్గాడు రాసిచ్చిన స్క్రిప్టుకి భయపడి మాట్లాడుతున్నావా? ఒకసారి ఆలోచించుకో. కొర్రపాటి సుధాకర్ గురించి మాట్లాడే అర్హత ఆ క్యాంపస్లో ఎవరికీ లేదు, రాదు కూడా. అది గుర్తుపెట్టుకో. అర్థమైందా బాబు సాత్విక్? చివరగా ఒక పాయింట్ చెప్పావు, అందులో నువ్వు చెప్పిన దాంట్లో 100కి 100% నిజం ఉంది. వాడి దగ్గర ఒక పెంపుడు పప్పి ఉందిరా అన్నావు. అఫ్కోర్స్ వాడు అనేది కొర్రపాటి సుధాకర్ గారు. అర్థమైందా? కొర్రపాటి సుధాకర్ గారు అని మర్యాదగా పిలవడం నేర్చుకో. నువ్వు నీ తల్లిదండ్రుల్ని గౌరవించలేనాడు, టీచర్ని గౌరవించలేనాడు ఈ సమాజం నిన్ను గౌరవించదు. అర్థమైందా? మాట మాట్లాడేటప్పుడు గౌరవం ఇచ్చి మాట్లాడాలి. కొర్రపాటి సుధాకర్ గారికి నేను పెంపుడు కుక్క లాంటి వాడిని. అర్థమైందా? విశ్వాసం గల పెంపుడు కుక్క నేను. నందిగం రాణిలాగా నమ్మకద్రోహం చేసే కుక్కని కాదు, విశ్వాసం గల పెంపుడు కుక్కని. స్నేహానికి ప్రాణం ఇస్తా నేను, నమ్మకద్రోహం చేసే రకం కాదు నేను. అర్థమైందా? అన్నా అన్నా అని చెప్పి గుండెల్లో పొడిచిందే మీ మేడం నందిగం రాణి మేడం, ఆ లా లాంటి వాడిని కాదు నేను. పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నందిగం రాజు ధర్మరాజు గారి లాంటి వాడిని అసలే కాదు. అర్థమైందా? పాలు పోసి పెంచిన దేవుడు లాంటి మనిషిని విషం కక్కి కాటేయాలని చూసిన నందిగం లక్ష్మీ హర్షిత లాంటి వాడిని కాదు నేను. మనిషిని అభిమానించామంటే మనిషిని అభిమానించామంటే ఇట్లా గుండెల్లో పెట్టుకుంటాం, కొర్రపాటి సుధాకర్ లాగా. అర్థమైందా? అది మా స్వభావం. ఇప్పుడు అన్నావే పెంపుడు కుక్క, వాడి పేరేంట్రా అని గర్వంగా చెప్పుకుంటున్నా, అద్దంకి సత్యనారాయణ మూర్తి. అర్థమైందా? రాసుకో సాత్విక్. రేపటి రోజు నందిగం రాణి కథ తిరగబడినప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తాయి నీకు. అనవసరంగా ఎందుకు నోరు జారానా అని చెప్పి బాధపడే రోజు దగ్గరలోనే ఉంది సాత్విక్. నువ్వు, రోహిత్, ఆదర్శ్ గుర్తుపెట్టుకోండి, ఇదే జరుగుతుంది. అర్థమైందా? ఇదే చరిత్ర, ఇదే సువర్ణాక్షరాలతో రాసే చరిత్ర. రాబోయే తరానికి నందిగం రాణి లాంటి మోసగత్తెలు రాకూడదు అని మేము చేసే ఈ ధర్మయజ్ఞంలో ఎన్ని పోరాటాలకైనా సిద్ధం, ఎంతవరకైనా పోతాం. అర్థమైందా? ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. స్కిట్ అయిపోయింది. Thank you, bye. Satvik, Adarsh and Rohit, good night.